భవిష్యత్తులో బాగుంటామని చెప్పారు దయచేసి మందరికి పోవాలా మంచి ప్రవర్తన కేసులో కూడా ఏ చిన్న క్రిమినల్ కేసులో కూడా పోలీస్ స్టేషన్లో నమోదు చేయకుండా కావాలందా మీకేమన్నా ఉన్నవాళ్ళకి రండి చేతులతో పని మా స్వీట్ కావాలి మేము నేరసరిత కలిగి ఉంటాము చిన్న కేసులో కూడా ఏ చిన్న క్రిమినల్ కేసులో నమోదు చేయకుండా మా ప్రవృత్తి నేర ప్రవృత్తి అని లేదు కదా ఓకే వెరీ గుడ్ అండి ఈ ఈ సందేశం వేసేటా ఓకే వెరీ గుడ్ అండి ఈ సందేశం మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన జీటు కలిగిన మేమంతా చేసేది చేసేదేమనగా 오, 뿔, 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 뿔,